హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Sunitha food world. ఈరోజు ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే పాలకూర వెల్లుల్లి కారాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. దీన్ని మనం వేడివేడి అన్నంలోకి అంత నెయ్యి వేసుకొని తింటుంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది కదా మరి ఇది. సో ఇలాంటి రెసిపీని అస్సలు మిస్ చేయకుండా ఈజీగా ఎలా చేయాలో చూసేద్దాం. ఈ రెసిపీ కోసం ప్రత్యేకంగా కొద్దిగా ఫ్రెష్గా ఉండేలాగా అలాగే లేత ఆకుని మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇందులో వాటర్ యాడ్ చేయం కాబట్టి చాలా త్వరగా కుక్ అవ్వడం కోసము పాలకూరని లేతగా ఉండే ఆకుని సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే ఈ ఆకులో ఇసుక ఉంటుంది కాబట్టి ఒక పది నిమిషాల వరకు నీటిలో నానబెట్టేసి వెంటనే ఒక రెండు నుండి మూడు సార్లు వాష్ చేసి చిన్న చిన్న సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. సో ఈ విధంగా నేను కట్ చేసుకున్నానండి. ఇప్పుడు వెల్లుల్లి కారాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక రెండు ఉల్లిపాయల్ని ఈ విధంగా కొద్దిగా లావుగా ఉండే ముక్కలుగానే కట్ చేసుకొని వేసేయండి. అలాగే ఇప్పుడు పది వెల్లుల్లి రెబ్బలను ఒలుచుకొని ఈ విధంగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు అలాగే రెండు టేబుల్ స్పూన్ల కారాన్ని అండ్ మీకు స్పైసీకి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. అండ్ టేస్ట్కి తగినంత కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకొని మరీ మెత్తగా కాకుండా కచ్చా పచ్చాగా ఉండే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఈ విధంగా నేను చూపించే విధంగా ఈ టెక్స్చర్ని ప్రిపేర్ చేసుకోవాలి. అప్పుడే టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక పాన్ పెట్టుకొని అందులోకి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేయండి. అండ్ దీనికైతే కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుందండి. సో మీకు తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆవాలను కూడా వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్రని కూడా వేసుకోవాలి. అండ్ మినపప్పుని కూడా వేసుకున్నాక కరేపాకుని కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇప్పుడైతే మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్నటువంటి ఉల్లికారం యొక్క మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలన్నమాట. సో అంత బాగా ఫ్రై చేసుకుంటేనే పాలకూర వెల్లుల్లి కారం అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు కారాన్ని కూడా వేసుకోవాలి. కారం మీ స్పైసీకి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. అండ్ కొద్దిగా పసుపుని, జీలకర్ర పొడిని అండ్ ధనియాల పొడిని యాడ్ చేసుకున్నాక ఇదంతా కూడా ఒక్కసారి బాగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇందాక చెప్పినట్టుగా ఆయిల్ అనేది బాగా సపరేట్ అవ్వాలండి, లేదంటే పచ్చి వాసనతోటి పాలకూర వెల్లుల్లి కారం అనేది సరిగా కుక్ అవ్వదు. సో ఇప్పుడు అంతా ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి పాలకూరను కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు మీకు స్పైసీకి తగ్గట్టుగా పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవచ్చు, లేదా పచ్చిమిర్చి ప్లేస్లో ఎండుమిర్చిని కూడా వేసుకోవచ్చు. సో ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకొని లిడ్తో క్లోజ్ చేసుకొని ఐదు నిమిషాలు మగ్గించిన తర్వాత ఒక్కసారి ఈ విధంగా అడుగంటకుండా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. అలాగే ఇంకొకసారి మనం లిడ్తో క్లోజ్ చేసుకొని ఈ విధంగా కుక్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడు పాలకూర అనేది వెల్లుల్లి కారంతో పాటు బాగా మగ్గిపోతుంది. సో చూశారు కదా ఈ పాలకూర వెల్లుల్లి కారం, ఇందులో మనం ఎలాంటి వాటర్ అనేది యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అండ్ చాలా సింపుల్ ఈజీగా కూడా మనం కుక్ చేసుకోవచ్చు. దీన్ని మనం వేడివేడి అన్నంలోకి తీసుకోవచ్చు. డైట్ చేస్తున్న వాళ్ళు ఈ పాలకూరని ఈజీగా తీసుకోవచ్చు, పుల్కాలో కూడా తీసుకోవచ్చు. అండ్ రైస్లో తినే వాళ్ళైతే సైడ్ డిష్గా వేడివేడి ఆమ్లెట్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.